మనకి వాళ్ళకి దేశభక్తి ఎంతగా ఉందంటే, Sania Mirza because she's married to a Pakistani, అది పెద్ద ఇష్యూ అయ్యి రచ్చరచ్చ అయ్యి తను వరల్డ్ ఛాంపియన్షిప్స్ గెలుస్తున్నా కూడా అంతకు ముందు బోల్డ్ అని కామెంట్స్ చేశారు. ఆ దేశభక్తి కాదంటారు ఇది.
అది దేశభక్తి, that that is a completely different thing. అది మనం మనోళ్ళు కాదు వాళ్ళోళ్ళు అని కాన్స్టెంట్లీ ఏలినేటింగ్ అనేది హ్యూమన్ గ్రూప్స్కి ఉంటుంది. అది తెలంగాణ ఆంధ్రాకు ఉండొచ్చు, లేకపోతే కాస్ట్లో ఉండొచ్చు, రిలీజియన్లో ఉండొచ్చు, లేకపోతే కాలేజ్లో రెండు గ్యాంగ్స్ మధ్యలో ఉండొచ్చు. అన్ని చోట్ల always man is in a conflict. అప్పుడు మనం ఇండియా పాకిస్తాను ఆ ఆస్పెక్ట్లో మనకున్న దీన్ని బట్టి వస్తుంది, కానీ that is nothing to దేశభక్తి.
వర్మ గారికి పాకిస్తాన్ మీద పెద్ద అబ్జెక్షన్స్ మీకున్నాయా ప్రత్యేకంగా ఏమైనా ఏదైనా కంట్రీ మీద?
నాకు అబ్సల్యూట్ నాకు పాకిస్తాన్ తెలియదు, ఇందాక చెప్పాను కదా. పాకిస్తాన్లో ముగ్గురు నలుగురు కలిసి ఒక డెసిషన్ తీసుకుంటారు, నరేంద్ర మోదీ కానీ సోనియా గాంధీ. నేను ఎవరో డైరెక్టర్ ఎక్కడో నాలాగే వందలు లక్షలు వేలు మంది ఉంటారు. వాళ్ళ డెసిషన్స్ ఏ కారణంతో తీసుకున్నారు, ఎందుకు అవసరం అనేది నాకు తెలియదు. Whole country also doesn't know. మనం ఆ జాబ్ ఇచ్చేసి వాళ్ళకి ఓట్లేసి కూర్చోబెట్టాం కాబట్టి ఏదో సడన్గా వార్ వస్తుంది. kargil వార్ ఎందుకు వచ్చింది, ఎగ్జాక్ట్గా ఎందుకు వచ్చింది అనేది ninety nine percent of the పీపుల్కి తెలియదు. మీకు ఇంకోటి మంచి ఇన్సిడెంట్ చెప్తాను. అదే వార్లో వీళ్ళు ఒక చోటకు వచ్చి ఇన్ఫిల్ట్రేట్ అయ్యి వచ్చారు. ఎప్పుడైతే వార్ ఆగిపోయిందో వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళటానికి they have to cross one place. Already పైన ఉన్నారు ఇండియన్ సోల్జర్స్. ఆ క్రాస్ అవుతున్నప్పుడు పైనుంచి అందరినీ షూట్ చేసేద్దామని అనుకుంటే అది మేజర్ ఏమో అది చేయలేదు. అప్పుడు అది కోపం వచ్చింది, మన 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 ఇంతమందిని చంపి ఇప్పుడు దొరికారు వాళ్ళు, దొరికినప్పుడు వాళ్ళు ఎందుకు చంపకూడదంటే మేజర్ ఏం చెప్పాడంటే, మనకి మన గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చినట్టే వాళ్ళకి వాళ్ళ గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది, ఫలానా చోటకి వెళ్ళండి, ఇది చెయ్యండి. మనకు ఒకవేళ చెప్పుంటే పాకిస్తాన్ అంటే మనం వెళ్ళేవాళ్ళం, నువ్వు ఎందుకు వెళ్ళాలరా మనం అడగం. అలాగే వాళ్ళు జాబ్ వాళ్ళు చేశారు. ఎప్పుడైతే వాళ్ళు వారు వద్దు అనుకున్నారో వాళ్ళు మనలాగే మామూలు మనుషులు అయిపోయారు. సో డెసిషన్ అనేది it is coming not out of దేశభక్తి, it's coming out of a choice of defending or offending in some some cases.
So దేశభక్తి not at individual level, but it's happening at a group consciousness.
It it is just a name. అదే అంటున్నా, దేశభక్తి ఉండాలి, I love my country, India is my this అని అన్ అనిపిస్తూ ఉంటే దాంట్లోంచి ఫీలింగ్ వస్తుందని అందరి ఉద్దేశం.
But
అంటే జెండా వచ్చి లేచి నుంచున్నారు కదా, కొంతమంది ఉన్నారు ఆర్మీలో.
మీరు ఎప్పుడు లేచి నిలబడరా జెండాకి?
నేను ఎప్పుడు నువ్వు
మిమ్మల్ని కూడా స్వచ్ఛ భారత్లో ఒక భాగంగా నరేంద్ర మోడీ గారు పిలిచి చీపురు ఇచ్చి ఊడమంటే, దేశాన్ని క్లీన్ చేయమంటే చేయరా?
నేను చేయను నేను చేయను నేను చేయను.
అక్కడ పెద్ద పెద్ద స్టార్స్ అందరూ, సచిన్ టెండూల్కర్ మొదలుకుని అందరు చేస్తున్నారు, మీరు చేయరు.
యా, సచిన్ తెండూల్కరు లేకపోతే పెద్ద అమితాబ్ బచ్చను, ఐశ్వర్య వాళ్ళందరూ వెళ్ళి ఊడుస్తారు. వాళ్ళకున్న కోట్ల రూపాయలు కొన్ని లక్షలు ఏమనంటే సేమ్ దేశానికి చూస్తాను ఎంత ఇస్తారు? ఎవరెవరైతే సెలబ్రిటీస్, బిగ్ బిగ్ షాట్స్ అందరూ కూడా ఎవెన్చువలీ ఏదో ఫోటో ఆప్స్ కోసం చేస్తారు కానీ ఎవ్వరికి ఏం ఫీలింగ్ ఉండదు.
No, evidently he feels very passionate about the country.
yeah,
అది కూడా దేశభక్తి లేదంటే,
ఎనీబడి. ఇప్పుడు నా కంపెనీ ఉందండి, నా సినిమా ఉంది, నేను ప్యాషనెట్గా ఫీల్ అవుతా. మీకు ఏదో టీవీ ఛానల్ ఉంది, మీరు ప్యాషనెట్గా ఫీల్ అవుతారు, ప్రతి ఒక్కడికి ఉంటుంది.
ఇది నాది అని దేశం అనే ఫీలింగ్ మాత్రం మీరు నమ్మరు. ఇది నాది అని కంట్రీ హెడ్ చెప్తే మాత్రం it's allowed.
ఏ మనిషికైనా మీరున్న పొజిషన్ కన్నా మీకు బెటర్ ఆపర్చునిటీ వస్తే, అది మీ దేశం ఇవ్వకపోతే అది వాళ్ళు తీసుకుంటారు వన్ హండ్రెడ్ పర్సెంట్.
వాళ్ళు దేశద్రోహులు అంటారు అయితే మీరు.
దేశ ద్రోహులు అది క్వశ్చన్ కాదు. He is looking after himself. ఉట్టి గుజరాత్ చీఫ్ మినిస్టర్ కన్నా బెటర్ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అప్పుడు గుజరాత్ మీద definitely, because you can't have the same level of thing. రేపు పొద్దున్న ఒకవేళ ఏదో వరల్డ్ అంతా ఏకం అయిపోయి దేశాలన్నిటి బార్డర్ చెరిగేసి మోడీ గారికి అమెరికన్ ప్రెసిడెంటో లేకపోతే వరల్డ్ ప్రెసిడెంట్ వస్తే why will you not take it? Why shouldn't? Eventually మనుషులే కదా. ఉట్టి ఈ మనుషులనే మీరు ప్రేమించాలి ఎందుకు? మనుషులందరినీ ఎందుకు ప్రేమించాలి? ఇందాక అన్నాను కదా, మనుషులందరినీ ప్రేమించాలి అది చెప్పారు కదా. ఒకటి ఉట్టి దేశం ఎందుకు లిమిట్ చేయాలి?
దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు.
అదే. సో అప్పుడు నేను అనేది అదే మంచితనం ఉన్న మనుషులు అన్ని కంట్రీలో ఉంటారు కదా, ఒకే కంట్రీలో ఎందుకు అంటున్నారు? అంటే ఇండియాలో ఉన్న అందరూ మంచోళ్ళ?